కొండాపురం మండలంలో జరిగిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. సమావేశంలో సర్పంచులు తమ సమస్యలను చెబుతుండగానే ఎంపీడీఓ సమావేశం పూర్తి చేశాడంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు వైసీపీ టీడీపీ సర్పంచుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మండలంలోని మర్రిగుంట పంచాయతీలో ఎన్ఆర్ఈజీఎస్ పనుల్లో భాగంగా భారీగా అక్రమాలు జరుగుతున్నాయని ఆరు నెలలుగా చెప్తున్నా కూడా ఎంపీడీఓ పట్టించుకోవడం లేదంటూ సర్పంచ్ గోపి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొందరు అధికారులు మాత్రమే పాల్గొన్నారని, అందరూ హాజరు కాలేదని ప్రజాప్రతినిధులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఎవరికి లేవు. మండలంలో అంతా కూడా క్లోజ్ అయిపోయింది.
లాగిన్స్ మస్టర్ మీద కూడా సంతకాలు పెట్టుకున్నాడు. అతను పనిచేసే
ఫీల్డ్ అసిస్టెంట్ ఉండగా పక్క అతనికి ఎందుకు గ్యాప్ ఇస్తారు? ఫీల్డ్ అసిస్టెంట్ ఉండగా పక్క వాళ్ళకి ఎందుకు గ్యాప్ ఇస్తారు అని చెప్పి అడిగాను నేను. ఆ రోజు అడిగినప్పుడు నాకు రెస్పాండ్ లేదు. మరి ఈ రోజు నేను అడుగుతాను. ఆ రోజు నేను అడిగితే మీరు ఎందుకు సమాధానం చెప్పలేదు?
ఎవరు చెప్పాలి? మేము చెప్పాలనా?
సార్, డిపార్ట్మెంటే.
ఎలా ఇస్తారు మీ లాగిన్? ఎంపీఓ గారి లాగిన్ మీ లాగిన్ అతనికి ఎలా ఇస్తారు? అతను ఎవరు? అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ అబ్బాయి ఎవరు అతను చెప్పానండి. విషయం.
మర్రిగుంట గ్రామ సర్పంచ్ని, నా పేరు దార్ల గోపి. నేను మర్రిగుంట గ్రామాన్ని ప్రథమ పౌరుడిగా ఉండి కూడా నాకు తెలియకుండా ఎంపీడీఓ గారు, ఏపీఓ గారు మా గ్రామంలో ఎటువంటి సమావేశంలో లేకుండా, తీర్మానం తీసుకోకుండా, పంచాయతీ తీర్మానం మేటీగా గాలింకి అజిత్ అతను మూడో వ్యక్తిని నియమించి గత ఆరు నెలల నుండి అతని చేత పనులు చేపిస్తూ, అతనికి మస్టర్లు ఇస్తూ, అతని చేత ఈ విధంగా చేపించుకుంటారు. దీన్ని వివరణ అడగగా ఎంపీడీఓ గారు ఇటువంటి సమాధానం చెప్పలేదు ఆరు నెలల నుండి. ఈరోజు సమావేశంలో ఎన్ఆర్జీఎస్ విషయము నేను లేచి అడగగా ఎంపీడీఓ గారు లేచి దిగిపోయి సమావేశం క్లోజ్ చేసి దిగిపోయి వెళ్ళిపోయాడు. ఈ విషయమై నేను ఈ రేపు సోమవారం నాడు కలెక్టర్ గారు కూడా కలిసి నేను తీర్మానం ఈ విధంగా చేశాడని కూడా నేను ఒక అర్జీని కూడా ఇవ్వాలని కూడా అనుకుంటున్నాను పై అధికారులు గారు కూడా అని నేను తెలుసుకుని క్లోజ్ చేస్తాను.